ఎన్నికల తుఫాను తరుముకొస్తున్న నేపథ్యంలో ap రాజకీయ గాలులు సుడిగాలులు పెరిగిపోయాయి. నేతలు ఎవరికి వారుగా తమ గెలుపు కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఇక పార్టీ అధినాయకులు కూడా ప్రత్యర్థి పార్టీలను దెబ్బకొట్టేందుకు అన్ని మార్గాలను అన్వేషిస్తున్నారు. ఏపీలో ప్రధాన ప్రతిపక్ష నేత ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. ఎన్నికల వ్యూహంలోనూ అదిరిపోయే స్టెప్పులతో అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. దీంతో రాష్ట్రంలో రాజకీయం ఊపందుకునే వ్యాఖ్యలు జోరుగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజధాని జిల్లా గుంటూరుపై జగన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ జిల్లాలో దాదాపు సగానికి పైగా స్థానాల్లో విజయం సాధించాలని లక్ష్యంగా నిర్ణయించుకుని ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో అనేక కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే రెండు నియోజకవర్గాల్లో సమన్వయకర్తలు మార్పు చేసిన జగన్ మరో నాలుగు చోట్ల మార్చేందుకు రెడీ అవుతున్నారు. చిలకలూరిపేట, గుంటూరు టూలో సమన్వయకర్తలను మార్చారు జగన్. ముఖ్యంగా టీడీపీకి ఏమాత్రం పట్టున్న నియోజకవర్గాలైనా ఆయన తక్షణం తన వ్యూహాన్ని సంధిస్తున్నారు. దీంతో ఆయా సమన్వయకర్తల స్థాన చలనం తప్పడం లేదు. అయితే ఇక్కడ జగన్ వ్యూహం అదిరిపోతుందనే టాక్ వినిపిస్తుంది. టీడీపీకి పట్టు ఉన్న నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ycp ది పైచేయి కావాలని జగన్ పక్కా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లాలో పలు నియోజకవర్గాల్లో కొత్త వారిని రంగంలోకి దింపారు జగన్. జగన్ యొక్క మాస్టర్ ప్లాన్తో టీడీపీ ఉక్కిరిబిక్కిరవుతుందనే చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.